ప్రైవేట్ స్కూల్ భవన నిర్మాణం కూలీ క్షతగాత్రులైన కూలీలకు తాము అండగా ఉంటామని కూటమి పార్టీల నాయకులు హామీ ఇచ్చారు. జంగారెడ్డిగూడెం మండలం వేగవరం సమీపంలోని ప్రైవేట్ స్కూల్ భవన నిర్మాణం కూలీ క్షతగాత్రులై పట్టణంలోని సాయి స్ఫూర్తి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కూలీలను కూటమి పార్టీల నాయకులు పరామర్శించారు. మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబుతో పాటుగా పలువురు నాయకులు ఆసుపత్రి వద్దకు చేరుకుని కూలీల ఆరోగ్య పరిస్థితిపై సాయి స్ఫూర్తి యాజమాన్యం వాసిరెడ్డి శ్రీనుతో పాటుగా వైద్య బృందాన్ని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా బాధితులను ఓదార్చి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ, టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్ మాట్లాడుతూ ఇటువంటి సంఘటన జరగడం దురదృష్టకరమని అన్నారు. అయితే ఈ ఘటనలో ఎవరికీ ప్రాణాపాయం జరగకపోవడం అదృష్టమన్నారు. ఈ ఘటనపై చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ కు ఫోన్ ద్వారా సమాచారం అందించామన్నారు. క్షతగాత్రులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా చికిత్స అందించాలని ఆయన ఆదేశాలు జారీ చేసినట్లు పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా భవన నిర్మాణ క్రమంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ వలవల తాతాజీ, టీడీపీ మండల అధ్యక్షులు కుక్కల మాధవరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి కోనేటి చంటి, నాయకులు పరిమి సత్యపండు, మహంకాళి రామ్మోహన్ రావు, బొబ్బన రాజ్పాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జంగారెడ్డిపట్నంలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో అంటే అది ఒక చిన్న సెంటరింగ్ ప్రాబ్లం, ఆ తప్పిదం వల్ల ఈరోజు చాలామంది కూలీలు అక్కడ ఉన్నారు. ఇంచుమించుగా మూడు నాలుగు ముఠాలు పనిచేస్తున్నాయి. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ స్లాబ్ వెంటనే సెంటరింగ్ విడిపోవడం వల్ల సెంటరింగ్ కర్ర ఒకటి తప్పుకుని వెంటనే సెంటరింగ్ అంతా కింద పడిపోయింది. ఒక రకంగా దురదృష్టం అయితే ఒక రకంగా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ప్రాణాపాయం జరగలేదు అక్కడ, ఏ ఒక్కరూ కూడా ప్రాణాపాయం లేదు. మరియు పదమూడు మందికి అనుకుంటా ఇంచుమించుగా పదమూడు మందికి వైద్యం ఇక్కడ జరుగుతుంది సాయిస్ఫూర్తి హాస్పిటల్లో. వెంటనే రాజకీయ పార్టీలు, పోలీసు వారు, స్వచ్ఛంద సంస్థల వారు అందరూ కూడా వెంటనే స్పందించి తక్షణ సాయం అందించడం జరిగింది. అందువల్ల ఏంటంటే ఇంచుమించుగా పదమూడు మందిలో కూడా ఇంచుమించుగా పది మంది సేఫ్ అనే చెప్తున్నారు. మిగిలిన ముగ్గురులో ఒకరికి ఏదో పక్క టెముకలు ఇరిగినాయి, ఒక అతనికి చెయ్యి ఇరిగింది, ఒక అతనికి ఏమో ఇక్కడ బోన్ ఫ్రాక్చర్ అయింది అంటున్నారు. ఏదేమైనా అదృష్టంగా భావించాలి. మా కూటమి పార్టీ తరఫున ఆ క్షతగాత్రులందరికీ కూడా సాయం చేసి హండ్రెడ్ పర్సెంట్ పరామర్శించి నెక్స్ట్ ఏంటంటే వైద్యం కూడా మెరుగైన వైద్యం చేయించడానికి ఇప్పుడు మేము ట్రై చేస్తున్నాం. కిషోర్ గారు, సత్యపండు గారు, మేము అందరం. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి ఏదైనా మెరుగైన వైద్యం కావాలంటే విజయవాడ, ఏలూరు కూడా ఫాలోఅప్ చేసి అక్కడ ఎమ్మెల్యే గారితో కూడా మన వాళ్ళు మాట్లాడడం జరిగింది. సత్యపండు గారు, కిషోర్ గారు కూడా వాళ్ళకి ఏంటంటే ఇంకా మెరుగైన వైద్యం కావాలంటే విజయవాడ కూడా అక్కడ ఎమ్మెల్యే గారు శాసనసభలో ఉన్న పంపమని చెప్పడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ క్షతగాత్రుల్ని కూటమి ప్రభుత్వం తరఫున ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
జంగారెడ్డిపట్నంలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో జరిగిన ప్రమాదం చాలా విచారకరం అండి. స్లాబ్ పోస్తానికి అక్కడికి వెళ్ళి బంటాలు దాదాపు నూట ఇరవై మంది బంటాలు మూడు బంటాల కింద వెళ్ళారు. అక్కడికి కొంచెం అనివార్య కారణాల వల్ల కొంచెం కింద స్లాబ్ల కింద ఉన్న సెంటరింగ్ కర్ర ఒకటి జారి ఆ జారటం, అది వెంటనే ఆ స్లాబ్ జాయిగా కిందకి పడటం వల్ల ఆ పైనుంచి కిందకి పడ్డారని స్కూల్ యాజమాన్యం కూడా వెంటనే స్పందించి వాళ్ళకి వచ్చి ఇక్కడికి వచ్చి అన్నీ కూడా ట్రీట్మెంట్ అది కూడా చేయడం కూడా బాగానే ఉంది. అదంతా కూడా వాళ్ళు కూడా కాకపోతే ఏంటంటే ఈ నిర్మాణ రంగంలో ఉన్నప్పుడు కొంచెం అన్నీ అన్నీ చూసుకోవాలండి. మనం చేసేటప్పుడు కూడా సెంటరింగ్ కింద మేస్త్రులు కూడా అది మనకి స్టాండ్గా ఉందా లేదా అని చూసుకుని పైకి ఎక్కితే ఇంకా అదృష్టం ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు. ఇందున జరిగితే జరగడానికి జరిగితే ఎంతో విచారకరం విచారించవలసి వచ్చిందండి. ఇది గౌరవ ఎమ్మెల్యే గారు శాసనసభ నుంచి కూడా ఫోన్ చేసి వీళ్ళని పరామర్శించారండి. అండ్ ఆ అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి మాకు ఫోన్ చేసి కొంచెం వాళ్ళు వెంటనే చూడమన్నారు. ఏదైనా ఇబ్బంది అయితే కనుక ఇది ఏలూరు కానీ విజయవాడ కానీ పెద్ద హాస్పిటల్ ఎక్కడికి వెళ్తే అక్కడ పంపించమని చెప్పారండి. ఈ వాళ్ళకి ఏ ఏ అవసరం వచ్చినా కూడా మేము ఇక్కడ నుండి నిరంతరం ఇక్కడ నుండి అక్కడి నుంచి హాస్పిటల్ నుంచి వెళ్ళేదాకా కూడా ఈ పదిహేను మందికి కూడా మేము దగ్గరలో ఉండి ఇక్కడే ఉండి అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ అవసరమైనా చూసుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.